Welcome to Rajahamsa TV. Renu Desai గారు జానీ మాస్టర్కి వార్నింగ్ ఇచ్చారు. ఇంతటికి ఎందుకు వార్నింగ్ ఇచ్చారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా సోషల్ మీడియాలో నిత్యం యాక్టివ్గా ఉండే సెలబ్రిటీలో ఒకరు రేణుదేశాయ్ గారు. అంటే పవన్ కళ్యాణ్ మాజీ సతీమణి గారు. ఈమె ఉన్నటువంటి పాపులారిటీ మామూలుది కాదు. సోషల్ మీడియాలో ట్రోల్స్ని పట్టించుకొని సెలబ్రిటీలు ఉంటారు. అదేవిధంగా సోషల్ మీడియాను ట్రోల్స్ని మనసుకు తీసుకునే సెలబ్రిటీలు, అంటే ఆ ట్రోల్స్ను కూడా మనసుకి ఏదో తీసుకునేసి ఫేవర్గా ఉండేటువంటి సెలబ్రిటీలు ఉంటారు. అంటే రేణుదేశాయ్ గారు రెండో కేటగిరీకి సంబంధించినటువంటి మనిషి. ఒకప్పుడు ఈమె ట్విట్టర్లో ఉండేది, కానీ అక్కడ నెగిటివిటీని తట్టుకోలేక ట్విట్టర్ అకౌంట్ని డిలీట్ చేసింది. కానీ ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా ఈమె అభిమానులతో టచ్లో ఉంటారు. ఇది కాసేపు మనం కనుక పక్కన పెడితే, ఇక రేణుదేశాయ్ గారిని చూడగానే పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా చాలా గుర్తొచ్చేటువంటి పదం వదిన అని. ఇప్పటికి కూడా ఆమెను వదిన అని సంబోధిస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. కానీ వీడు విడిపోయినా కానీ ఈ పిలుపు ఆమెకు అసలు నచ్చదట. అభిమానులు అలా పిలిచినందుకు ఎన్నోసార్లు ఆమె ఇన్స్టాగ్రామ్ వేదికగా కూడా ఫైర్ అయ్యారు. పవన్ కళ్యాణ్తో విడిపోయిన తర్వాత కూడా నేను వదినని ఎలా అవుతాను, పిలిస్తే అక్క అని పిలవండి, లేదంటే రేణుదేశాయిని పిలవండి అంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. కేవలం ఇది అభిమానులకు మాత్రమే కాదు, సినీ సెలబ్రిటీలు కూడా ఈ వార్నింగ్ ఇస్తున్నారు. రీసెంట్గానే తెలిసింది, ఒక ఈవెంట్లో హాజరైనటువంటి రేణుదేశాయ్ గారు ఈ ఈవెంట్కి వచ్చినటువంటి జానీ మాస్టర్తో జరిగినటువంటి ఒక సంభాషణకు సంబంధించి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. అయితే జానీ మాస్టర్ ముందుగా ఈవెంట్కి వచ్చి అక్కడ ఉన్నటువంటి యాంకర్ అనసూయని పలకరిస్తున్నాడు. ఆ తర్వాత పక్కనే ఉన్నటువంటి రేణుదేశాయిని చూసి వదిన హాయ్ అంటూ అన్నాడు. అప్పుడు రేణుదేశాయ్ వదిన కాదు అక్క అని ఎన్నిసార్లు చెప్పాలి రా నీకు అని అంటుంది. అక్క అని ఎన్నిసార్లు చెప్పాలరా నీకు అని జానీ మాస్టర్ అంటుంది. జానీ మాస్టర్ పొరపాటున నోటి నుండి వచ్చేసింది అని అంటాడు. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఇప్పుడు ఈ వీడియో. మీరు కూడా చూసున్నారో లేదో కామెంట్ చేయండి. అయితే రేణుదేశాయ్ గారు ఎంత చెప్పినా అభిమానుల నుండి సహజంగానే వదినానే వస్తుంది. దానికి ఆమె ప్రతిసారి ఇలా చేయాల్సినటువంటి అవసరం లేదు, చూసి చూడనట్టుగా పట్టించుకోకుండా వదిలేస్తే మంచిది అంటూ కూడా ఇక్కడ కొంతమంది మీడియాలో కూడా అంటూ ఉంటారు. మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కామెంట్స్ ఈ విధంగానే ఉంటాయి. మరి ఆమెకు వదిన అనే పిలుపు నచ్చదు కాబట్టి మరి మీరే గతంలో ఎప్పుడైనా రేణుదేశాయ్ గారిని వదిన అని పిలుస్తూ ఉంటారా, లేకపోతే అక్క అని పిలిస్తే బాగుంటుందా, ఆమె మాటకి విలువ ఇస్తే బాగుంటుందా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.